Please subscribe for more updates. Bell button pi click చేయండి.
Good morning sir. ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశాన్ని ఈ దేశ ప్రజలు చూశారు, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ప్రజలు చూశారని అనుకోవచ్చు సార్. ఉప్పు నిప్పులా ఉన్నటువంటి ములాయం మాయా ఒకే వేదిక పైన కనిపించడం ఎట్లా చూడాలి సార్?
అంటే ఇది కేవలం ఉత్తరప్రదేశ్కే పరిమితమైన పరిణామం కాదు. ఉప్పు నిప్పు లాంటి Congress టీడీపీలు కలిశాయి, ఉప్పు నిప్పు లాంటి BJP పీడీపీలు జమ్మూ కాశ్మీర్లో కలిశాయి, ఉప్పు నిప్పు లాంటి Congress జేడీఎస్లు కలిశాయి. సో ఇదేమి కొత్తగా ఈ ఉప్పులు నిప్పులు చాలా కలుస్తున్నాయి.
ఎందుకలా కలిసిపోతున్నాయి?
నితీష్ కుమార్ రాత్రి రాత్రి ఉప్పు నిప్పు అయిపోయింది, ఉప్పు ఉప్పు అయిపోయింది. ఆయన అంతకుముందు BJP తో ఉండి Congress తో ఆర్జేడీతో కలిసి మళ్ళీ విడిపోయి మళ్ళీ BJP లో చేరాడు.
అవును.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లు పైన BJP ఏజీపీలు ఉప్పు నిప్పు అయిపోయి ఏజీపీ ఎన్డీఏ నుంచి విరమించుకొని మళ్ళీ వచ్చి ఎన్డీఏలో కలిసింది. అందువల్ల ఈ ఒక్క రాష్ట్రం అది ఉప్పు నిప్పు కాదు అసలు, అది ఇంకే ఉప్పు నిప్పు అది ఇంకేదో తెలియని BJP శివసేనలు వాళ్ళు ఉప్పు నిప్పులు కూడా కాదు, మధ్యలో పేలుడు పదార్థాలని. సో ఇద్దరి మధ్య ఒక రకంగా పేలుడు పదార్థమే అయినా కూడా మళ్ళీ శివసేన వచ్చి BJP తో మళ్ళీ పొత్తు పెట్టుకుంది. అందువల్ల ఇవేమి రాజకీయాల్లో ఒక ఉత్తరప్రదేశ్లోనే ఉన్న చిత్రం కాదు, దేశవ్యాప్తంగా ఈ ఉప్పు నిప్పు ఉన్నది. అయితే ఇందులో ఒకటి దీని రాజకీయ అవకాశవాదమని పెద్ద ఎత్తున మనం చర్చించుకుంటూ ఉంటాం.
అవును.
నిన్న మిర్రర్ now అనే టైమ్స్ now వాళ్ళ నేషనల్ ఛానల్లో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. సేమ్ ఇదే అంశం పైన పొలిటికల్ ఆపర్చునిజం ఏంటిది, రాత్రి రాత్రి నాయకులు మారుతున్నారు.
ఓకే.
Priyanka Chaturvedi Congress media department head వెళ్ళి శివసేనలో చేరింది.
అవును.
సో ఇది ఏంటి అంటే కానీ ఇక్కడ మనం రెండుగా చూడాలి. ఒకటి వ్యక్తులు రాత్రి రాత్రి పార్టీలు మార్చడం ఒక డైమెన్షన్, రెండు రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకోవడం మరో డైమెన్షన్. రెండు ఒకటిగా చూడకూడదు. రెండు రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకోవడం అనేది ఎస్ సిద్ధాంతాలు వేరు కదా అంటే రాజకీయ పొత్తులు సిద్ధాంతాల ఆధారంగా ఉండవు, రాజకీయ పొత్తులు ఎత్తుగడల ఆధారంగా ఉంటాయి. సిద్ధాంతాల ఒకటే అయితే అసలు ఒకటే పార్టీ ఉంటుంది, రెండు పార్టీలు ఉండవు కదా.
అవును.
అందువల్ల అప్పుడు ముఖ్యంగా ప్రజలు అస్పష్ట తీర్పిస్తున్న కాలంలో దేశవ్యాప్తంగా ఒక స్పష్టమైన మెజారిటీ ఏ పార్టీకి రాని పరిస్థితులు ఉన్న సమయంలో దీన్నే ఫ్రాక్చర్డ్ వర్డిక్ట్ అంటారు ఇంగ్లీష్లో. అనేక రాజకీయ పార్టీలుగా దేశ రాజకీయ వ్యవస్థ ముక్కచెక్కలైన పరిస్థితుల్లో ఫ్రాగ్మెంటెడ్ పాలిటీ అంటారు ఇంగ్లీష్లో. ఈ ఫ్రాక్చర్డ్ వర్డిక్ట్, ఫ్రాగ్మెంటెడ్ పాలిటీ ఉన్న సమయంలో నీకు అనివార్యంగా సంకీర్ణాలు ఏర్పడతాయి, నువ్వేం మార్గం లేదు ఇంకోటి. ఎందుకంటే రేపు ఉదాహరణకు ఎన్నికల తర్వాత అయినా ఏ పార్టీకి స్పష్టత రాదు. మళ్ళీ ఎన్నికలకు పోలేం కదా, మళ్ళీ ఎన్నికలకు పోతే మళ్ళీ స్పష్టత రాదు, మళ్ళీ ఎన్నికలకు పోతామా? ఈ 3 నెలలకు ఒకసారి ఎన్నికలు జరపలేము. అందువల్ల అనివార్యంగా కొన్ని రాజకీయ పార్టీలు కలవాల్సి వస్తాయి.
అవును.
ఎన్నికల తర్వాత కలవడం కన్నా ఎన్నికలకు ముందు కలిస్తే ఒక శాంక్టిటీ ఉంటుంది. ప్రజల ముందు నువ్వు ఎన్నికల ముందు కలిస్తే ప్రజలు ఆశీర్వదిస్తే ఆశీర్వదిస్తారు, తిరస్కరిస్తే తిరస్కరిస్తారు. అయితే మనం ఆశించాల్సిందంటే ఈ ఇప్పుడు ఎస్పీ బీఎస్పీలు కలిసిన, BJP పీడీపీలు కలిసిన ఒక ప్రాతిపదికనన్నా చెప్పాలి ప్రజలకు. ఇంకా మేము అధికారంలోకి వస్తే ఈ కామన్ మినిమం ప్రోగ్రామ్, ఇప్పుడు ఈ కనీస ఉమ్మడి కార్యక్రమాన్ని అమలు చేస్తాం, ఇందుకొరకు కలుస్తున్నాం, మాకు చాలా డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఈ ఒక 2, 3, 4 అంశాల్లో మేము కలుస్తున్నాం అనైనా ప్రజలకు చెప్పగలగాలి.
ఓకే.
అది చెప్పకపోవడం సమస్య అవుతుంది. అందువల్ల ఎన్నికల్లో కలవడం అనేది it's a purely అలా అరిథమెటిక్. సో ఎస్పీకి ఎంత ఓటింగ్ ఉంది, బీఎస్పీకి ఎంత ఓటింగ్ ఉంది, ఎస్పీకి ఏ కులాలు ఉన్నాయి, బీఎస్పీకి ఏ కులాలు ఉన్నాయి అనేది చూస్తారు. బేసికలీ ఆ క్యాస్ట్ క్యాలిక్యులస్. సో ఈ క్యాస్ట్ క్యాలిక్యులస్లో భాగంగా ఉత్తరప్రదేశ్లో క్యాస్ట్ క్యాలిక్యులస్ అని ఉంటుంది, పొలిటికల్ క్యాలిక్యులస్ అని ఉంటుంది. అందువల్ల దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో చాలా పార్టీలు పొత్తులు పెట్టుకుంటున్నాయి, పొత్తులు విడిపోతున్నాయి. దాన్ని అవకాశవాదం అనొచ్చు లేదా ఎత్తుగడ అనొచ్చు, కానీ ఒక రకంగా అస్పష్ట తీర్పుల యుగంలో అనివార్య పరిణామం. కానీ ఏది ఆందోళన కలిగిస్తుందంటే రాత్రికి రాత్రి ఎమ్మెల్యేలుగా పార్టీలు ఫిరాయించడం, అప్పటికప్పుడే అభ్యర్థులుగా మారడం.
ఎస్.
ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో చూసాం, టీడీపీ తరఫున జాబితాలో ఉంటారు, కానీ నా బీఫారం తీసుకున్నాడో లేదో తీసుకొని కూడా ఉన్నారు.
తీసుకున్నాను.
తీసుకొని నామినేషన్ నా ఏమంటే టికెట్ అనౌన్స్, బీఫామ్ తీసుకోలే అప్పటికి, ఇంకా టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత వెళ్ళి వైఎస్ఆర్ Congress లో చేరుతారు.
సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత సార్, టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత తీసుకోలేదు. అవును.
తర్వాత ఇక్కడ తెలంగాణలో జరుగుతున్న ప్రహసనం, Congress పైన పోటీ చేస్తారు అసెంబ్లీ ఎన్నికల్లో, మళ్ళీ 2 నెలలకు 3 నెలలకు పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థులు అవుతారు.
అవును.
సో ఒకే ఒక Congress పార్టీలోనే ఉంటారు, ముఖ్యమంత్రికి దేవాలయం కడతామంటారు. సో ఈ అసలు Congress పార్టీ శాసనసభాపక్షం టీఆర్ఎస్లో విలీనమవుతుందట. ఈ జాతీయ పార్టీ టీఆర్ఎస్లో విలీనం ఏంటి అంటే కొన్ని రోజులకు Republican Party, Democratic Party of United States, Conservative Party of France, Liberal Democratic Party of United Kingdom, Social Democratic Party of Germany, ఇవన్నీ కూడా విలీనమవుతాయి టీఆర్ఎస్లో. టీఆర్ఎస్లో Congress విలీనం ఏంటి అని చెప్పినా నవ్వుతారు కదా. సో ఈ రకమైన రాజకీయమే ఆందోళన కలిగించేది. సో అందువల్ల ఒక పార్టీలు కలవడము ఒక పర్టిక్యులర్ ఎత్తుగడగా తప్పని నేను అనుకోను, ఎందుకంటే అది అనివార్యం కూడా అవుతుంది సంకీర్ణాలు.
అవును.
కలిసినప్పుడు ఒక ప్రాతిపదికత ఉండాలి. ఏది దేని కొరకు మీరు ఇప్పుడు ఒకదాన్ని విమర్శించి మళ్ళీ చేరుతున్నారు, చేరినప్పుడు ఏంటి ప్రాతిపదిక? పోనీ సంకీర్ణంలో ఉన్నా మీరు వ్యతిరేకిస్తారా?
ఇప్పుడు డిమానిటైజేషన్ ఇవాళ చంద్రబాబు టీడీపీ BJP తో విడిపోయాడు కనుక రాయచూరు సభలో కూడా తీవ్రంగా విమర్శిస్తున్నాడు.
అవును అవును
నా గుర్తు కేవలం 2000 రూపాయల నోటు ఇంట్రడ్యూస్ చేసి తప్ప డిమానిటైజేషన్ చంద్రబాబు విమర్శించలే.
అవును
ఇంకొక అడిగేది ముందుకేది నేనే సలహా ఇచ్చాను, ఇది నా ఐడియా అన్నాడు.
అన్నారు. అవును.
సో మరి ఒక్క 2000 రూపాయల నోటు మాత్రం ఉండాల్సింది కాదు అన్నాడు. డిమానిటైజేషన్ నేపథ్యంలో క్యాష్లెస్ ఎకానమీ సబ్ కమిటీకి కన్వీనర్గా కూడా చంద్రబాబు నాయుడు ఉన్నాడు.
ఎస్, అవును సార్.
అందువల్ల ఎన్డీఏలో ఉన్నప్పుడు ఆ విధానాన్ని ఆహ్వానించి, విధానాన్ని నేనే సలహా ఇచ్చాను, నాదే ముందు ఆలోచన అని చెప్పి ఇప్పుడు వచ్చినాక ఏమంటున్నాడు, ఇదో పెద్ద దుర్మార్గం, ప్రజలను అన్యాయం చేసింది అని అంటున్నారు. సో ఈ రకంగా విధానపరమైన వ్యాఖ్యలు, ఈ మార్పులు చేర్పులే ఆందోళనకరం. ఇక వ్యక్తులు పార్టీలు మారడం అయితే చాలా దారుణంగా ఉంది. దీనికి ఒక నా సలహా ఏంటంటే అసలు దీనికి ఒక పరిష్కారం వెతకాలి. సమస్యలు అందరం చర్చిస్తాం. మన దేశంలో మనం we are experts in discussing problems, కానీ ఎవాల్వ్ సొల్యూషన్స్ అనేది ముఖ్యం. సమస్యను ఎంత చర్చించినా లాభమే ఉండదు, సమస్యకు పరిష్కారం వెతకాలి. ఒక పరిష్కారం ఏంటంటే, నిన్న నేను నేషనల్ ఛానల్లో కూడా చెప్పింది అదే, ఒక వ్యక్తి ఒక పార్టీని ఫిరాయించి మరో పార్టీ చేరితే ఒక 1 year cooling period ఉండాలి. ఆ 1 year దాకా ఆయన బీ ఫారం ఇవ్వకూడదు, ఆయన ఇంకో పార్టీ తరఫున పోటీ చేయకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే కనీసం ఎలక్షన్ ముందైనా పార్టీలు ఫిరాయించడం ఆగిపోతుంది. అంటే 1 year ముందు ఫిరాయించారంటే ఫిరాయిస్తారు కదా, దాన్ని మనం మొత్తాన్ని కంట్రోల్ చేయలేం.
అవును.
ఇదొక సలహా. నేను ఈ సలహా చెప్పినప్పుడు BJP ప్రతినిధి వినీత్ గోయంకా కూడా ఇది మంచి ఆలోచన nageshwar గారు చెప్పింది, దీన్ని దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్నాడు. మరి అది ఆయన అభిప్రాయమా ఆయన పార్టీ అభిప్రాయమా నాకు తెలియదు, కానీ సమాజ్వాదీ పార్టీకి చెందిన వందనా సింగ్ వీళ్ళంతా కూడా అంగీకరించారు, ఆ నేషనల్ స్పోక్స్ పర్సన్స్. ఇదొక ఆలోచన. అంటే ఇలా ఇప్పుడు మనం ఒక ఆలోచన, దీనికి ఏదైనా పరిష్కారం వెతకాలి. అంటే ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ ఫిరాయింపులు చేయడం, అలాగే ఒక 2 పొలిటికల్ పార్టీస్ బిఫోర్ ఎలక్షన్ పొత్తు పెట్టుకుంటున్నాయి, పెట్టుకోనివ్వండి, వద్దని మన రాజకీయ పార్టీల స్వేచ్ఛను కానీ వ్యక్తుల రాజకీయ స్వేచ్ఛను కానీ మనం క్వశ్చన్ చేయలేం. కానీ మీరు ప్రజలకు కనీస ఉమ్మడి కార్యక్రమం చెప్పాలి. ఒక model code of conduct లాగా. ఎన్నికల వేళనే model code of conduct కాదు, అసలు రాజకీయాల్లోనే model code of conduct కావాలి. అసలు రాజకీయాలకే ఒక ప్రవర్తనా నియమావళి ఎందుకు ఉండకూడదు? అంటే రాజకీయ నాయకుడు అంటే ఏ పనైనా చేయొచ్చా? దీనికి ప్రాధాన్యత ఉంటుంది కదా.
అవును.
అసలు ఈ దేశంలో మీకు మనకు విచిత్రం అనిపిస్తుంది ఈశ్వర్, ఒక టీచర్ పోస్ట్ కావాలంటే ట్రైనింగ్ ఉండాలి, 2 ఏళ్ళు 3 ఏళ్ళు.
అవును.
ఒక మీకు ఒక టెక్నికల్ పోస్ట్ కావాలంటే అప్రెంటిస్షిప్ కావాలి, ఒక నర్సు పోస్ట్ కావాలంటే ఒక నర్సింగ్ కోర్స్ ఒక 3 years, ఒక డాక్టర్ కావాలంటే హౌస్ సర్జన్ ఉంటుంది. ఈ దేశంలో ఏ శిక్షణ అవసరం లేని పోస్ట్ ఏదైనా ఉందంటే అది పొలిటీషియనే. ఒక చార్టెడ్ అకౌంటెంట్ కావాలంటే నువ్వు చాలా పెద్ద ప్రాసెస్.
అవును.
కానీ పొలిటీషియన్ అంటే ఈ దేశం, ఇప్పుడు దేశంలో రాష్ట్రంలో 2 లక్షల కోట్ల బడ్జెట్, దేశంలో 30 లక్షల కోట్ల బడ్జెట్, వీటిని నిర్ణయించే రాజకీయ నాయకుడికి అయితే ఏ శిక్షణ అవసరం లేదు. చాలామంది రాజకీయ నాయకులకు రాజ్యాంగం కూడా తెలియదు. మీరు అడగండి, సో what is constitution మీద 15 నిమిషాలు ఒక రాజకీయ నాయకుడు నిలబడి రాజ్యాంగ అధికరణను కోట్ చేస్తూ ఒక అర్ధ గంట మాట్లాడమనండి. ఎంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడతారు, ఎంతమంది ఎంపీలు మాట్లాడతారు? కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ జనరల్గా భారత రాజ్యాంగం అనేది చాలా ముఖ్యమైనది, ఈ రాజ్యాంగం మనకు చాలా ఇచ్చింది, ఇట్లా కాదు ఉపన్యాసం. స్పెసిఫిక్గా కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ చెబుతూ ఒక 10-20 కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్ ఎక్స్ప్లెయిన్ చేయమనండి. పార్లమెంట్లో ఉన్న వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయమనండి, శాసనసభలో ఉన్న వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయమనండి.
అవును.
అరే మరి రాజ్యాంగమే తెలియకుండా రాజకీయాల్లో ఎలా ఉంటున్నారు, చట్టసభల్లో ఎలా ప్రవేశిస్తున్నారు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. అసలు ఇవాళ ఎన్నికల పోటీ చేస్తున్న ఎంతమంది model code of కండక్ట్ను చదివారు? నా నమ్మకం అత్యధికమంది చదివి ఉంటారు. అసలు model code of conduct ఇప్పుడు 20-21 చాప్టర్లలో ఉంది, మా మాన్యువల్ ఉంది. ఆ మాన్యువల్ ఎంతమంది చదివారు? చదివితే ఇవాళ చర్చించి ఉండదుగా మన దేశంలో. సో ఇది నిజమా, దీనికి అధికారం ఉందా, దానికి అధికారం ఉందా అని రోజు ఎందుకు చర్చించుకుంటారు? మరి ఈ పరిస్థితి ఎందుకు రావాలి రాజకీయాలు? అందువల్ల పాలిటిక్స్లో కూడా ఒక model code of conduct కావాలి. ఇలాంటి డిఫెక్షన్స్ అంటే రాజకీయ వ్యభిచారం, ఇది ఒక రకంగా పొలిటికల్ ప్రాస్టిట్యూషన్. దీనికి ఎత్తుగడలను పేరు పెట్టచ్చు, ఏమన్నా పెట్టచ్చు. అందువల్ల వ్యక్తులు ఇష్టం వచ్చినట్టుగా పార్టీలు ఫిరాయిస్తే ఒక ప్రాతిపదికత ఉండాలి. ఎందుకు ఫిరాయిస్తున్నారు? పదవుల కొరకు ఫిరాయిస్తున్నారు. ఆ పదవులే రాకుండా చేసామనుకోండి, ఫిరాయించడం ఆగిపోతుంది. అందువల్ల ఆ బేసిక్ క్రైటీరియా అనేది మనం అమలు చేయగలిగితే కొంత కాకపోతే కొంతైనా మార్పు వస్తుందేమో.
ఎస్.
కానీ అల్టిమేట్గా ప్రజలు ఓడించాలి. సమస్య ఎక్కడవుతుందంటే ఇష్టం వచ్చినట్టుగా పార్టీలు ఫిరాయించిన వాళ్ళను ప్రజలు ఎన్నుకుంటున్నారు. మనం ఏం చెప్తాం?
అవును.
ఇప్పుడు Congress ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఒక సిపిఐ ఎమ్మెల్యే అందరూ టీఆర్ఎస్లో చేరారు 2018 ముందు. ఏమైంది? వాళ్ళు చాలా అందులో అత్యధికులు గెలిచారు. ఏం చెప్పగలుగుతాం? సో వాళ్ళు గెలిచిన తర్వాత మనం ఏం క్వశ్చన్ చేయలేం కదా.
ఏం క్వశ్చన్ చేయలేదు.
ప్రజలు ఎన్నుకున్నారు. ఇప్పుడు పాపనాశనంలో స్నానం చేసినా కూడా పాపాలు ఉన్నాయని అనలేం కదా. ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ప్రజలు గెలిపించడం అనేది పాపనాశనంలో స్నానం చేసినట్లు.
ఓట్లేసి గెలిచారు.
ఇక అయిపోయింది, మానస సరోవర్ పోయాక ఇక పాపాలు ఉండవు. సో అందువల్ల ఏం చేస్తాం మనం? ప్రజలు ఎన్నుకుంటున్నారు కదా.
అవును.
అందువల్ల అల్టిమేట్గా ప్రజల చైతన్యమే పరిష్కారం.
రైట్.